ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి సప్లైజ్ చేయండి ఈ రోజు వినాయక చవితి వినాయక చవితి రోజు గణపతికి పొట్లకాయ కూర చాలా ఇష్టం కాబట్టి ఇందులో పాలు పోసి వండాలి ఎలా వండాలో ఈ వీడియోలో చూపిస్తాను సవ్వు వండు పెట్టినాం పైన మట్టి కంతులు పెట్టినాం అందులో రెండు సంవత్సరాలు మూడె పోసుకున్నాం ఒక సంవత్సరాలు పోపిత్తులు అరవై సంవత్సరాలు జీలకర్ర ఉల్లిగడ్డలు కజ్యామాకు పచ్చిమిరపకాయలు దోరగా గోలియాలి పచ్చి ఉల్లాకు పూదీనా కోతిమీరు ఇది దోరగా గోలిచ్చుకోవాలి అరస పసు ఇంగు పచ్చి వాసన వేదాకా పొట్లకాయలు వేసుకోవాలి ఒకసారి ఇలా కలపాలి అరసంచలు కారపొడి వేసుకోవాలి తగినంత ఉప్పు వేసుకోవాలి ఇంకొకసారి కలపాలి మీద పాలు పోసుకోవాలి మొత్తం ఇలా కలుపుకొని మంట మీద పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి పొట్లకాయ పాలు ఓసన్న కూర రెడీ అయింది ఇప్పుడు స్టవాబు చేయాలి తీసుకోవాలి పొట్లకాయ పాలు ఓసన్న కూర చవితి రోజు వినాయకుడికి నైవేద్యంగా చూపెట్టాలి ఇప్పుడు పొట్లకాయ కూర రెడీ అయింది దేవునికి నైవేద్యంగా వెక్కిద్దాం